Telangana assembly సమావేశాలు మొదటి రోజు వాడివేడిగా జరిగాయి. ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ లేకపోయినప్పటికీ బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరుకుంది. ఆ Telangana విగ్రహ ఆవిష్కరణపై CM Revanth Reddy ప్రకటన చేయగానే ఇరుపక్ష నేతలు బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరుకుంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాకముందే అంటే బీఆర్ఎస్ నేతలు వైట్ టీషర్ట్ ధరించి ఆదాని రేవంత్ రెడ్డి ఒకటే అంటూ ఆ వైట్ టీషర్ట్ ధరించి అసెంబ్లీ లోపలికి ప్రయత్నించడానికి యత్నించారు. ఈ క్రమంలో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ నాయకుల మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. దీంతో పోలీసులు అలర్ట్ అయిన పోలీసులు బీఆర్ఎస్ నేతలను అదుపులోకి తీసుకున్నారు. చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితోనే Telangana విగ్రహాన్ని రూపొందించినట్లు CM Revanth Reddy అసెంబ్లీలో ప్రకటించారు. కుడి చేతిలో జాతికి అభయాన్ని ఇస్తున్నట్లు, ఎడమ చేతిలో వరి, జొన్న, సజ్జ పంటలతో విగ్రహాన్ని తయారు చేశామన్నారు. తాము ఏర్పాటు చేస్తున్న విగ్రహం రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపమని సీఎం చెప్పుకొచ్చారు. ప్రతి ఏటా డిసెంబర్ 9న Telangana తల్లి అవతరణ ఉత్సవం నిర్వహిస్తామని తెలిపారు.
నా Telangana కోటి రతనాల వీణ, నా Telangana తల్లి కంజాత వల్లి అన్న మహాకవి దాశరథి మాటలు నిత్య సత్యాలు. Telangana జాతికి నిరంతర స్ఫూర్తి వాక్యాలు. ఈ భూ ప్రపంచంలోని ఏ జాతికైనా గుర్తింపు, గౌరవం ఆ జాతి అస్తిత్వమే. ఆ అస్తిత్వానికి మూలం సంస్కృతి. ఆ సంస్కృతికి ప్రతిరూపమే తల్లి. స్వరాష్ట్ర సుదీర్ఘ పోరాట ప్రస్థానంలో సకల జనులను, సబ్బండ వర్గాలను ఐక్యం చేసి నడిపించిన శక్తి స్వరూపిణి Telangana తల్లి. 4 కోట్ల ప్రజల ఆలోచనను, ఆచరణను, కార్యాచరణలన్నింటినీ ఒక చోటకు చేర్చి Telangana జాతి భావనకు జీవం పోసిన మాతృమూర్తి Telangana తల్లి.
సోనియా నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం చారిత్రాత్మక చట్టాలు చేసిందన్నారు మంత్రి ఉత్తమ్. అఖిలపక్ష భేటీలో Telangana అనివార్యం గురించి స్పష్టంగా చెప్పామని గుర్తు చేశారు. Telangana ఏర్పాటు కోసం ఆనాడు శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటైందన్నారు మంత్రి ఉత్తమ్.
మీలో చాలా మందికి గుర్తుందో లేదో, ఆనాడు చిదంబరం గారు రాత్రి 11 గంటలకి స్టేట్మెంట్ ఇచ్చి చాలా స్పష్టంగా the central government is initiating the process of creation of a separate Telangana state అని ఆ రాత్రి చిదంబరం గారి స్టేట్మెంట్ తర్వాత యావత్ Telangana లో there were celebrations throughout the night. మరి ఆ ప్రకటనకి, Telangana రాష్ట్ర ఏర్పాటుకి సోనియా గాంధీ గారికి ఈ రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా కృతజ్ఞత ఉంటారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
Telangana తల్లి విగ్రహావిష్కరణ పైన విపక్షాలు రాజకీయం చేస్తున్నాయని మండిపడ్డారు మంత్రి సీతక్క. Telangana బిడ్డల అస్తిత్వాన్ని ప్రతిబింబించేలా Telangana తల్లి విగ్రహం ఉందని చెప్పుకొచ్చారు. 10 ఏళ్లలో రాష్ట్ర గీతం Telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించలేదని, జయ జయ హే Telangana గీతాన్ని వింటుంటే మనసు పులకరిస్తుందని మంత్రి సీతక్క వెల్లడించారు.
శ్రమైక జీవన మరి రూపము, ఆశీర్వాదం, తల్లి యొక్క బ్లెస్సింగ్స్, ఇవన్నీ కలగలిసినటువంటి నిండు రూపము Telangana తల్లి రూపము ఈరోజు మనం ఆవిష్కరించుకోవడం కూడా చాలా సంతోషం అధ్యక్ష. 10 సంవత్సరాల కాలం నుంచి మరి ఎక్కడైనా అధికారికంగా Telangana తల్లి విగ్రహాన్ని ఆవిష్కరింప చేసిర్రా? కేవలం వాళ్ళ పార్టీ రూపాలు, వాళ్ళ జెండా రూపము, మరి కేటీఆర్ చెల్లికి దేవతా విగ్రహ రూపాన్ని ఇచ్చుకుంటే ఎట్లా ఉంటుందో ఆ రకమైనటువంటి విగ్రహాలను వాళ్ళు పెట్టుకొని దాన్ని Telangana తల్లిగా వాళ్ళు ఇన్ని రోజులు ప్రజల మీద రుద్దిండ్రు. కానీ ఈరోజు మనము పెట్టుకునేది సాటి తల్లులు, చెల్లెలు, అమ్మలు ఎట్లా ఉంటారో, Telangana బిడ్డల యొక్క అస్తిత్వం ఎట్లా ఉంటుంది అనే రూపాన్ని మనం ఈరోజు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది.
కవులు, కళాకారులు, మేధావుల సలహాలు, సూచనల మేరకే Telangana తల్లి విగ్రహాన్ని రూపొందించారని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. బీఆర్ఎస్ కోరుకున్నట్లు Telangana తల్లి రూపం ఉండదన్నారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారొచ్చు కానీ Telangana తల్లి విగ్రహాన్ని అధికారికంగా చేస్తే తప్పు వచ్చిందా అని ఆయన ప్రశ్నించారు. Telangana తల్లి విగ్రహ రూపకల్పనపై ఎమ్మెల్యేల అభిప్రాయం తీసుకుంటే ఇంకా బాగుండదని వెల్లడించారు కూనంనేని.
సత్యశీలిగా అన్నమాటకు కట్టుబడినటువంటి, ఎన్ని నష్టాలు కష్టాలు వచ్చినా సరే Telangana ఇస్తానన్న మాటను నిలబెట్టుకున్నటువంటి ఒక గొప్ప మానవతామూర్తి, Telangana అభిమాని సోనియా గాంధీ గారి జన్మదిన పర్వాన వారికి నా తరపున, మా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు. ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది. తల్లి అంటే తల్లికి తల్లికి ప్రత్యేక ఎలా ఉంటుంది? బంగారం ఎప్పుడు బంగారపు మెడలు, లేకపోతే బంగారపు వడ్రాణాలు, లేకపోతే ఇటువంటి కాదు కదా. సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు Telangana ఈ డిసెంబర్ 9న గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని కోరుతూ.
సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. ధనిక రాష్ట్రంలో Telangana తల్లి బంగారు కిరీటాలు నగలతో ఉండేదని, అప్పుల పాలైన Telangana లాగా ఇప్పటి Telangana Telangana తల్లి విగ్రహం ఉందన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా విగ్రహాలు మార్చుకుంటూ పోతున్నారని మండిపడ్డారు. Telangana తల్లి విగ్రహంలో బతుకమ్మను పెట్టుంటే ఇంకా బాగుండేదని రాకేష్ రెడ్డి చెప్పుకొచ్చారు.
ఈరోజు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మార్చాలి అంటే ఇవి రాను రాను Telangana ప్రజల మీద గుదిబండ పడుతుంది. నిన్నొక్కరు, ఈ రోజు ఒక్కరు, రేపొక్కరు. పార్టీ Telangana ప్రజలంతా ఈరోజు అందులో ఒకటే ఒక లోపం ఉంది. ఓకే, అది మీరు సరిదిద్దుకుంటే సరిదిద్దుకోండి, లేకపోతే లేదు. ఈ ఒకటి మంత్రి గారు, మీరు గౌరవనీయ మంత్రులు, అదొక్కటే మీరు చేసిన పని. ఆ హస్తం పెట్టుట్లా Telangana ప్రజలంతా కాంగ్రెస్ తల్లి అంటున్నారు అధ్యక్ష. బహిరంగంగా చెప్తున్న వాళ్ళు చెప్తలేరు. నేనేం చెప్తున్నాను అధ్యక్ష, అదొక్కటి లేకుండా బతుకమ్మ లాంటి మన బతుకమ్మ తల్లిని పెడితే బాగుండేది. ఆ చేతి అధ్యక్ష, నేను మాట్లాడి 100 మందితో సమానం.
Telangana ప్రకటన రోజు 4 కోట్ల ప్రజల కోరిక తీరిన రోజని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సోనియా గాంధీ లేకుంటే మరో జన్మలో కూడా Telangana వచ్చేది కాదని ఈ విషయాన్ని సభలో ప్రతిపక్ష నేత కేసీఆర్ స్వయంగా ప్రకటించారని గుర్తు చేశారు. Telangana తల్లి విగ్రహావిష్కరణ రోజున ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు.
డిసెంబర్ 9 Telangana ప్రకటన రావడం, అదే రోజు మా నాయకురాలు Telangana పుట్టినరోజు కావడంతో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానానికి మా సోనియా గాంధీ గారికి, Telangana దేవతకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి మద్దతు ఇస్తూ, ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది. మన అస్తిత్వానికి ప్రతీకలైన వ్యవసాయం చేసుకునే తల్లిని ఇవాళ Telangana తల్లి రూపంలో గౌరవించుకునే సందర్భం. 4 కోట్ల మంది ప్రజల కోరిక తీరిన రోజు, ప్రకటన వచ్చిన రోజు. నాకే 4 కోట్ల మంది నాకు Telangana అంటే ఎక్కడ లేని అభిమానం.
Telangana తల్లి విగ్రహంపై CM Revanth Reddy ప్రకటనపై చర్చ తర్వాత అసెంబ్లీని డిసెంబర్ 16వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు. మరోవైపు శాసన మండలిని కూడా ఈ నెల 16వ తేదీ సోమవారానికి వాయిదా వేస్తున్నట్లు వెల్లడించారు.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Telangana తల్లి విగ్రహాన్ని అధికారికంగా సచివాలయంలో నెలకొల్పుతున్న సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. The house is adjourned to meet again at 10 AM on Monday the 16th December 2024.